చాలా రోజులైంది వంశీ అంత సంతోషంగా ఉండి. పాపం మీనా చనిపోయాక మొహంలో నవ్వే కరువైంది వంశీకి. కానీ అనామిక మాటలు, తనతో గడుపుతున్న ఆ క్షణాలు వంశీకి తెలియకుండానే ఎంతో ఆనందాన్నిచ్చాయి.
నీకు సంతోషంగా అనిపిస్తుందా? నువ్వు అడిగావనే ఈరోజు నేను బయటకు తీసుకొచ్చాను. నిజానికి నేను బయటకు వచ్చి చాలా రోజులైంది. మీనా చనిపోయాక నేను ఎక్కడికి రావడం మానేశాను. ఆ ఉద్యోగం కూడా ఏదో కష్టపడి ముందుకు తీసుకెళ్తున్నాను. పిన్ని చెప్పిందిగా బిజినెస్ కూడా వదిలేశాను. నాకు దేనిపైనా ఇంట్రెస్ట్ లేదు. నేను పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను అనామిక. కేవలం నీ మెడలో తాళి కట్టాను అన్న ఒకే ఒక కారణంగా నీ బాధ్యత నాది అని భావించి నువ్వు అడిగిన వెంటనే ఒప్పుకున్నాను. నువ్వు సంతోషంగా ఉన్నావా?
నాకు కూడా చాలా సంతోషంగా ఉంది మీరు నాతో పాటు ఇంతసేపు టైం స్పెండ్ చేయడం. నాకు అర్థమవుతోంది అక్క మరణం మిమ్మల్ని బాగా కుంగదీసిందని. అంత ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి మీ భార్య చనిపోతే ఎంత బాధ కలుగుతుందో నేను ఊహించగలను. కానీ ఇంత గొప్పగా ప్రేమించే వ్యక్తితో జీవితం పంచుకోలేకపోవడం తన దురదృష్టం. ఇటువంటి వ్యక్తి ప్రేమను పొందడం తన అదృష్టం.
నిజానికి అదృష్టం దురదృష్టం రెండు నావి అనామిక. తను ఈ లోకంలోనే లేదు. కానీ నేను తన జ్ఞాపకాలతో తను లేకుండా బ్రతకవలసి రావడం నా దురదృష్టం. ప్రేమించిన అమ్మాయిని దక్కించుకోగలిగానే కానీ జీవితాంతం తనతో గడపలేకపోయాను. అది నా దురదృష్టం. అలాంటి అమ్మాయి అంత ప్రేమను పొందడం ఒక విధంగా చాలా అదృష్టం. ఇందులో దేనికి నేను బాధపడాలో దేనికి సంతోషించాలో తెలియడం లేదు. నీకు తెలుసా, మా ఇద్దరి పెళ్ళికి మీనా పేరెంట్స్ ఒప్పుకోలేదు. వాళ్లకు చదువుకోవడానికి వెళ్తున్నానని చెప్పి నన్ను పెళ్లి చేసుకుంది. ఆ విషయం తర్వాత వాళ్లకు తెలిసిందో లేదో కూడా నాకు తెలీదు. వాళ్ళ ఫాదర్ ఈ మ్యారేజ్కి ఎందుకు ఒప్పుకోలేదో నాకు తెలియదు. కానీ మీనా మాత్రం చాలా ట్రై చేసింది. చివరికి వద్దనేసరికి వాళ్ళపై కోపంతో కాదు, నాపై ప్రేమతో ఇలా నాతో పాటు వచ్చేసింది. మా పెళ్లితో తన కన్న వాళ్ళకి దూరమైంది పాపం. అలాంటి తనని నేను ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి? అసలు నేను ఎక్కడ మిస్ అయ్యాను?
ఈ ప్రశ్న నన్ను అన్ని విధాలా కుంగతీస్తోంది. నేను తనను ప్రేమగా చూసుకుంటున్నానని అనుకున్నాను, కానీ ఎందుకు తను బాధపడింది? ఆ విషయం నాతో ఎప్పుడూ ఎందుకు చెప్పలేదు? పిన్నితో ఎందుకు చెప్పింది? అసలు అసలు నా వల్ల బాధపడి తను తన ప్రాణం ఎందుకు వదిలేసింది? ఇవన్నీ నాకు చిక్కువీడని ప్రశ్నలు. అవన్నీ ఆలోచిస్తే నేను మనిషిలా ఉండను. వీటన్నిటికీ సమాధానం చెప్పేవాళ్ళు ఎవరు?
ప్లీజ్, మీరు అవన్నీ ఆలోచిస్తారని, బాధపడుతూ ఉంటారనే, కాసేపు నాతో టైం స్పెండ్ చేస్తారని బయటకు వెళ్దామన్నాను. మళ్ళీ మీరు అవన్నీ గుర్తు చేసుకొని ఇక్కడ కూడా అదే బాధపడితే ఎలా చెప్పండి? చాలా రోజుల తర్వాత బయటకు వచ్చానన్నారు. మనం కబుర్లు కూడా చెప్పుకుంటున్నాం కదా, అవన్నీ వదిలేయండి. అయిపోయిందేదో అయిపోయింది. భగవంతుడు మీ ఇద్దరికీ అంతవరకే రాసి పెట్టాడు. ఇప్పుడు జరిగిపోయిన దానిని మార్చలేం కదా. మీరు చాలా మంచివారు, నేను చెప్తున్నాను. జరిగిందేంటో నెమ్మదిగా బయటకు వస్తుంది. ఈలోపు మిమ్మల్ని మీరు నిందించుకుని ఇలా బాధపడద్దు. నేను కూడా మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాను. మరి మీ ప్రేమ నాకు దక్కుతుందా?
వంశీ సైలెంట్గా ఉన్నాడు. తన దగ్గర చెప్పడానికి ఏ సమాధానమూ లేదు. తనకు అనామిక అంటే ఇష్టమే, కానీ బహుశా తన మనసులో ప్రశ్నలకు సమాధానం దొరికే వరకు అనామికతో పూర్తి సంతోషంగా తను ఉండలేకపోవచ్చు. లేదు అని చెప్పడానికి తన మనసు అంగీకరించలేదు. అయినా అనామిక బాధ్యత పూర్తిగా తనదే అని నిర్ణయించుకున్నాడు వంశీ. అందువల్ల తనను ఏమాత్రం కష్టపెట్టడం కూడా వంశీకి ఇష్టం లేదు. అలా రాత్రి వరకు ఊరంతా తిరుగుతూ సంతోషంగా గడుపుతారు వాళ్ళిద్దరూ. ఇదిలా ఉండగా,
ఏంటి నాంచారి, పొద్దున్ననగా వెళ్ళిన వాళ్ళు ఇంకా రాలేదా? నువ్వు ఇంకా ఎదురు చూస్తూ ఇక్కడే నుంచున్నావు. నేను ఒక గంట రెండు గంటలో తిరిగి వచ్చేస్తారనుకున్నాను. ఆశ్చర్యంగా ఉందే. మన వాడికి అసలు ఈ పెళ్ళే ఇష్టం లేదు. అలాంటిది ఆమెతో ఇంతసేపు బయటకు వెళ్ళాడంటే.
చూస్తుంటే అనామిక తెలివైందిలాగే కనిపిస్తోంది. ఇట్టే మన వాడిని తన వైపు తిప్పుకుంది. నేనసలు వంశీ తన మోహమే చూడ్డనుకున్నాను. అంతగా ప్రేమించిన అమ్మాయి చనిపోయిన తర్వాత వాడెంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడో మనం చూసాం కదా. అసలు ఎవరితోనూ మాట్లాడేవాడు కాదు. ఈ అమ్మాయి మొత్తం మీద వాడిని మాయ చేస్తోందనిపిస్తోంది. చూడండి, ఇప్పటిదాకా ఇంటికి రాలేదు. వాళ్ళిద్దరూ ఒక్కటైపోతే మనం అనుకున్నది జరిగేనా?
ఆ దాని గురించి అడగడానికి వచ్చాను. ముఖ్యమైన విషయం, ఆ పత్రాలు అనామికకిచ్చి సంతకం పెట్టిస్తానన్నావు కదా, ఏమైంది?
ఇంకేం సంతకం? వాటి మీద పాలు పడ్డాయట. దానివల్ల పత్రాలు తడిసిపోయి చిరిగిపోయాయి. వంశీని తాగమని బలవంతం చేసి కోపంతో విసిరిగొట్టాట. నేను అనామికకి ఇవ్వడం, అనామిక ఇలా మొత్తం పాడు చేయడం అంతా జరిగిపోయింది. మనం మళ్ళీ అవి తయారు చేయించుకోవాలి.
ఈ విషయం ఇంత నిదానంగా చెప్తున్నావా నాకు నువ్వు? నేను ఎంత కంగారు పడుతున్నానో తెలుసా నీకు? నీ కొడుకు చేసిన గొప్ప పనికి ఇప్పుడు డబ్బు మన చేతికి వస్తేనే వాడక్కడి నుంచి తిరిగి రాగలుగుతాడు. ఎంత గారాబంగా పెంచాం చిన్నప్పటి నుంచి, కోరిందల్లా ఇచ్చి అడిగిందల్లా చేసి బుజ్జి కన్నా నాన్న అంటే వాడు చూడు మనకు చెప్పా పెట్టకుండా అప్పులు చేసి అక్కడ ఇరుక్కుపోయాడు. ఎంత డబ్బిచ్చినా ఇంకా కావాలని అడుగుతాడు. అసలు వాడికి బుద్ధి ఎప్పుడు వస్తుందో తెలియడం లేదు. సరే, ఏదో ఒక విధంగా కొంత మన పేరును రాయించుకున్నాము అనుకున్నా మనకి ఇప్పుడు అత్యవసరంగా వాడిని విడిపించుకోవడానికి డబ్బు కావాలి. ఈ విషయం కానీ వంశీకి తెలిసిందనుకో, వాడసలే నిజాయితీకి డిసిప్లైన్కి విలువిస్తాడు. వీడింత ప్రబుద్ధుడని తెలిస్తే వాడి మొహం కూడా చూడ్డు. డబ్బులు ఇచ్చి మరీ వాడిని విడిపిస్తాడని నువ్వేమన్నా అనుకుంటున్నావేమో. అలాంటివి ఏవీ జరగవు. నీ కొడుకు అక్కడ శాశ్వతంగా బందీగానే ఉండిపోతాడు, చూసుకో.
అబ్బా, నన్ను ఎందుకలా భయపెడతారు? నాకు కూడా ఆ విషయాలన్నీ తెలుసు కదా. అందుకేగా వెంటనే అనామికకు ఆ పత్రాలు ఇచ్చి సంతకం పెట్టించమన్నాను. అలా గొడవ జరిగి అవి తడిసిపోతాయని ఎవరు ఊహించారు? ఈసారి మళ్ళీ తయారు చేయించండి. ఒక వారం రోజుల్లో మళ్ళీ తనకిచ్చి పెట్టించుకుందాం. వాడెలాగూ ఆ పత్రాల్లో ఏముందో చూడకుండానే సంతకం పెడతాడు, మనకు తెలిసిందేగా. వాటిని అమ్ముకుని ఆ డబ్బుతో మన వాడిని విడిపించుకోవచ్చు. అయినా వాడిని ఆడిపోసుకోవడం తప్ప మీకు వేరే పనేం లేదు. ఏం చేశామని వాడికి కోరిందల్లా ఇచ్చామంటున్నారు. చిన్నప్పటి నుంచి ఈ ఇంట్లో ఎప్పుడూ రెండో స్థానమేగా. ఈ ఆస్తంతా ఏదో వాడికే దారిపోసినట్టు చెప్తున్నారు. ఆస్తి ఇంకా మన చేతికి రానేలేదు. వచ్చినప్పుడు నా కొడుక్కి ఇచ్చినప్పుడు అప్పుడు మాట్లాడండి. ఆ రోజు ఎప్పుడొస్తుందా అనే నేను ఎదురు చూస్తున్నాను. అందుకేగా ఎక్కడా లేని ప్రేమంతా వలకబోసి వంశీని అంత గొప్పగా చూసుకుంటున్నది. అందుకే కదా చిన్నప్పటి నుంచి వాడిని అంటి పెట్టుకుని ఇక్కడే ఉండిపోయింది. మనవాడు ఎప్పుడు బుద్ధిగానే ఉంటాడులేండి. ఏదో చిన్నతనం, ఫ్రెండ్స్ కోసం సరదాగా డబ్బు ఖర్చు పెట్టాడు. ఆ మాత్రం స్వేచ్ఛ కూడా లేదా ఏంటి?
బాగా వెనకేసుకొస్తున్నావు నాంచారి, నువ్వు ఇరుక్కుపోతావు, చూసుకుంటూ ఉండు.
సరే, ఇప్పుడు నీతో దెబ్బలాడే ఓపిక లేదు, కానీ నేను ఎలాగోలా రాయర్ని బతిమలాడి ఒక వారం రోజుల్లో పత్రాలు రెడీ చేయిస్తాను. ఈసారి మాత్రం ఖచ్చితంగా సంతకం పెట్టించుకుని తీసుకురావాలని గట్టిగా చెప్పు. అర్థమైందా? ఎలాగో అమ్మాయికి చదువు రాదు, ఏదో ఒకలా తొందరగా మన పనులన్నీ పూర్తి చేసేసుకోవడం మంచిది. వాళ్ళిద్దరూ కలిసి ఉంటారో విడిపోతారో అదంతా మనకెందుకు? మన పని మనకి అయ్యేదాకా జాగ్రత్తగా ఉంటే అంతే చాలు.
ఒకప్పుడు ఎంతో కష్టాల్లో ఉన్న వీళ్ళిద్దరినీ ఆదరించింది వంశీ వాళ్ళమ్మ. తినడానికి తిండి లేక రోడ్డుపై పడ్డాం, ఆశ్రయం కల్పించమని ఆ దంపతులిద్దరినీ అడిగారు వీళ్ళిద్దరూ. సొంత తమ్ముడు అన్న ఉద్దేశంతో వంశీ తండ్రి, తోటికోడలు అయ్యో మనం కాకపోతే ఎవరు ఆదుకుంటారు అనే ఉద్దేశంతో వంశీ తల్లి, ఇద్దరూ ఉన్నతంగా ఆలోచించి వీళ్ళిద్దరికీ ఆశ్రయం కల్పించారు. తను చేసే పనిలోనే ఆదిశేషుకు కూడా ఉద్యోగం కల్పించాడు. బయటకు వెళ్ళనీయకుండా వాళ్ళను ఇక్కడే ఉంచుకుని జాగ్రత్తగా చూసుకున్నారు. అటువంటి వాళ్ళు వీళ్ళ జీవితాన్ని నిలబెట్టిన వాళ్ళ కొడుకు జీవితం అన్యాయం అయిపోవాలని, మోసం చేయాలని కోరుకుంటున్నారు వీళ్ళిద్దరూ. ఏ మాత్రం కృతజ్ఞతాభావం, మనస్సాక్షి లేని వీళ్ళని ఏమనాలి? మొత్తానికి వంశీ అనామిక ఇంటికి చేరుకున్నారు. అంత ఆలస్యంగా తిరిగి తిరిగి ఇంటికి వచ్చిన వాళ్ళిద్దరినీ చూస్తూ నాంచారి పైకి ఏమీ మాట్లాడలేక కోపమంతా గొంతులోనే దిగమింగుకుని కూర్చుంది. అనామికకంతా అర్థమైంది. ఆ తర్వాత రోజు ఏదో ఒక వంక పెట్టుకుని అనామికను ఏదో ఒకటి అంటూనే ఉంది నాంచారమ్మ. తనకు ఇంటి పనంతా అప్పగించి నానా చాకరీ చేయించింది. పాపం అనామిక నానా కష్టాలు పడి అన్ని పనులు పూర్తి చేస్తూ వచ్చింది. అలా నాలుగు రోజులు గడిచాయి. ఇంతలో ఆదిశేషు పత్రాలు పూర్తి చేయించుకుని తీసుకువచ్చాడు.
ఇదిగో అనామిక, మొన్న నువ్వు తడిపిన పత్రాలు ఇవి. చాలా అర్జెంటు కావడంతో మావయ్య గారు మళ్ళీ చేయించుకొచ్చారు. నువ్వు ఈసారైనా వంశీతో చెప్పి సంతకం పెట్టించి తీసుకురా, అర్థమైందా? వాడేదో రాత్రి వేళల్లో ఆలస్యంగా ఇంటికొస్తూ ఉంటాడు, తన ఉద్యోగం హడావిడిలో ఉంటాడు. ఆ సమయంలో నేనొచ్చి పత్రాలు తీసుకొచ్చి సంతకం పెట్టమంటే ఏం బాగుంటుంది? అందుకే నీకు ఇస్తున్నాను. నువ్వు ఈసారైనా ఈ పనిని జాగ్రత్తగా చేయి. కిందటి సార్లు పాడు చేసావంటే మళ్ళీ మళ్ళీ చేయించుకోవడం కష్టమవుతుంది. సరే అత్తయ్య, ప్రస్తుతం అయితే ఆయన ఇందాకే బయలుదేరిపోయారు. ఇవాళ ఆఫీస్లో అర్జెంట్ మీటింగ్ ఉందిట, అందుకే కనీసం టిఫిన్ కూడా చేయకుండా బయలుదేరారు. ఇక రాత్రి ఇంటికి వచ్చిన తర్వాతనే నేను ఈ సంగతి మాట్లాడాలి. అప్పటిదాకా నేను వీటిని జాగ్రత్తగా ఉంచుతానులేండి. నేను పూజ చేసుకొస్తాను.
అలా అనామిక పనిలో పడింది. మరుసటి రోజు నాంచారమ్మ పత్రాల గురించి అనామికను అడిగింది.
ఏం సంతకం అత్తయ్యా, ఆ పత్రాలు నా దగ్గర ఉంటేగా. పూజ చేసుకోవాలని పూజ గదిలోకి వెళ్ళానా, నేను చూసుకోకుండా పత్రాల్ని దీపం కింద ఉంచాను. నాకు తెలియకుండానే దానికి మంట అంటుకుంది. మొత్తం కాలిపోయిన తర్వాత కానీ నేను చూడలేకపోయాను. ఈసారి కూడా నేను ఈ పత్రాలను పాడు చేశానని నాకు అర్థమైపోయింది. ఇకప్పుడు ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా ఉండిపోయాను. క్షమించండి అత్తయ్య.
అబ్బా, నీకు ఇచ్చేటప్పుడే చెప్పాను ఈసారైనా ఖచ్చితంగా పెట్టించుకురమ్మని. మళ్ళీ కాల్ చేసావా? అసలు ఏంటనామిక నువ్వు? ఏదైనా ఒక పని చెప్తే దాన్ని శ్రద్ధగా పూర్తి చేయడం తెలీదా నీకు? అసలు నీలాంటి మనిషిని నేను ఎక్కడా చూడలేదు. ఇటు ఇంటి పని రాదు, అటు చదువు రాదు. అసలు నీకేం వచ్చు?
మీ మనసులో ఉన్న ఆలోచనల్ని చదవడం వచ్చులే అత్తయ్య. అందుకే ఆ పత్రాల్ని ఆయన దగ్గరికి నేను ఎప్పటికీ చేరనివ్వను. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా వృధానే.
అది అనామిక అలా ప్రతిసారి నాంచారమ్మ ఇచ్చినప్పుడల్లా ఏదో ఒక వంక పెట్టుకుని ఆ పత్రాల్ని ఏ విధంగానూ వంశీకి చేరనీయకుండా చేస్తూ వచ్చింది. కొన్ని రోజులు గడిచిన తర్వాత నాంచారమ్మకు కోపం, ఆవేశం, పని జరక్క కొడుకు బయటపడలేక నానా అవస్థలు పడుతున్నదన్న బాధ ముందు వెనుక ఆలోచించకుండా అనామికపై అరవడం మొదలుపెట్టింది.
ఏ అనామిక, ఏంటి నువ్వు? ఇప్పటికి ఎన్నిసార్లు నీకు ఆ పత్రాలు ఇచ్చుంటాను? తప్పంతా నాదే, నీకు ఏమీ తెలీదు, ఆ పత్రాల విలువ తెలీదు. అందుకే ప్రతిసారి వాటిని పాడు చేస్తున్నావు. అసలు నీలాంటి దానిని తెచ్చి వాడికిచ్చి పెళ్లి చేసినందుకు నన్ను తిట్టుకోవాలి. ఒకటా రెండా, ఇప్పటికి ఎన్నిసార్లు నీకు మళ్ళీ మళ్ళీ అవి చేయించి తీసుకొచ్చాను. దానికి మేము ఎంత శ్రమ పడుతున్నామో తెలుసా నీకు? కానీ నువ్వు ప్రతిసారి వాటిని పాడు చేస్తున్నావు. మొత్తం మీద వంశీ దగ్గరకు వెళ్లకుండా చేస్తున్నావు. అసలు ఏం కోరుకుంటున్నావు నువ్వు? వంశీ బిజినెస్ మూతపడాలనా? చూస్తుంటే నువ్వేదో ఆశించి ఈ ఇంటికి వచ్చినట్టు నాకు అనిపిస్తోంది. మర్యాదగా నిజం చెప్పు.
ఏంటత్తయ్య మీరు అలా మాట్లాడుతున్నారు? ఆ రోజు మీరే నన్ను ఏరి కోరి ఈ ఇంటి కోడల్ని చేసుకుంటాను అని చెప్పారు. ఇప్పుడేమో నేనేదో పథకం ప్రకారం ఈ ఇంటికి వచ్చాను అన్నట్టు మాట్లాడుతున్నారు. పొరపాటుగా జరిగిన వాటికి నేను కావాలని చేశాను అన్నట్టు నన్ను నిందిస్తున్నారు. చూడండి, ఇలా లేటి ఇలా లేనిపోని వాటికి చీటికి మాటికి నన్ను మాటలంటూ ఉంటే నేను ఊరికే ఉండను. నేను చదువుకోకపోయిండొచ్చు, అమాయకురాల్ని కూడా అయ్యుండొచ్చు. కానీ అలా అని చెయ్యని తప్పుకి మాట పడి ఉండిపోయేంత సైలెంట్ కూడా కాదు నేను. మాటకు మాట సమాధానం నేను చెప్పగలను.
ఓ అలాగా, చెప్తావు తల్లి, ఎందుకు చెప్పవు? ఇప్పుడు ఈ ఇంటి కోడల్నయ్యాను అన్న అహంకారంతో ఉన్నావు. ఒకప్పుడు నీ స్థితి ఏమిటో నువ్వు ఆలోచించుకో. నువ్వెక్కడి నుంచి వచ్చావో, నీ బతుకేమిటో. నువ్వొక అనాథవి. నీలాంటి పిల్లను ఈ ఇంటి కోడలు చేయడమే నీ అదృష్టం. అది నా వల్లనే జరిగింది. నేనే నిన్ను మొదట చూసి బాగుంది అని చెప్పింది. నేను చెప్పబట్టే వంశీ నిన్ను చేసుకున్నది. ఇప్పుడేదో వంశీ నీతో రెండు మాటలు మాట్లాడాడు అనే ఉద్దేశంతో నువ్వు ఎవరితోనైనా ఏదైనా మాట్లాడొచ్చు అనుకుంటున్నావేమో. నన్ను ఎదిరించావని తెలిస్తే వంశీ నిన్ను క్షమించడు. నేను చెప్పింది చెప్పినట్టు నువ్వు చేసి తీరాల్సిందే. నేనొక మాట అంటే నువ్వు పడాల్సిందే. లేదంటే నేనేం చేస్తానో నువ్వు ఊహించలేవు.
ఏంటత్తయ్య బెదిరిస్తున్నారు? ఏం చేస్తారు? నేను చూస్తాను మీరేం చేస్తారు. నేను కూడా నోరు మూసుకుని పడుండే రకాన్ని కాదు. మీరు నన్ను ఈ ఇంటికి కోడలుగా తీసుకువచ్చారు కాబట్టి మీకు రుణపడి ఉండాలని కోరుకోవడం తప్పు లేకపోవచ్చు. కానీ అలా అని నన్ను ప్రతిదానికి దోషిని చేయాలని చూస్తే నేను ఊరుకోను.
ఇలా మాట్లాడుతూ ఉండగానే అక్కడకు వంశీ వచ్చాడు.
ఏంటనామిక, పిన్నితో అలాగే నా మాట్లాడేది? ఇక్కడ ఏం జరిగిందో నాకు తెలీదు, కానీ నువ్వు ఇలా మాట్లాడటం మాత్రం నాకు నచ్చలేదు. అలా చెప్పు, నేను కూడా అదే చెప్తున్నానురా. అసలు ఈ అమ్మాయి ఈ ఇంటికి రావడానికి కారణం ఎవరు? నేను కాదు. అలాంటిది నన్నే ఎదిరించి మాట్లాడుతుంది. ఒక పని అప్పచెప్తే దాన్ని సరిగ్గా చెయ్యను కూడా చెయ్యదు ఈ పిల్ల. ఈమెకు అసలు ఏదీ రాదు. అలాంటిది ఎంత ఒళ్ళు పొగరు. నేను ఒక పని చేయలేదని తిడుతున్నందుకు నాతో ఏమందో తెలుసా? తనను ఎవ్వరూ ఏమీ అనడానికి వీల్లేదంట. మాటకు మాట సమాధానం చెప్తానని, తనను అనే సాహసం చెయ్యొద్దని నన్ను బెదిరిస్తోంది. చూడు.
అది కాదండి, అత్తయ్య మీతో అబద్ధం చెప్తున్నారు. అసలు జరిగింది ఏంటంటే, మీ తమ్ముడున్నాడు కదా, తను చదువుకోవడానికని పట్నంలో ఉన్నాడు, అవునా? కానీ మీకు తెలియని విషయం ఏమిటంటే ఆయన అక్కడ చదువుకోవడం లేదు. తన స్నేహితులతో కలిసి సరదాలు షికార్లు చేస్తూ అందరి దగ్గర అప్పులు కూడా చేసి ఇప్పుడు అక్కడ బందీగా ఉండిపోయారు. ఈ విషయమే నాకు తెలిసింది. ఇప్పుడు డబ్బు కడితే తప్ప నిన్ను బయటకు వెళ్ళనివ్వం అని అప్పుల వాళ్ళు మీ తమ్ముణ్ణి బెదిరిస్తున్నారని విన్నాను. ఈ విషయం అత్తయ్య మావయ్య మాట్లాడుకుంటే నేను విన్నాను. అదే సంగతి అడుగుతుంటే అత్తయ్య నా మీద అరుస్తున్నారు.
అమ్మో, ఈ విషయం దీనికి ఎలా తెలిసింది? ఎలా మాట మార్చేసింది? దీంతో జాగ్రత్తగానే ఉండాలి. నేను అస్సలు ఇది ఊహించలేదు. ఏంటి పిన్ని, తను చెప్పిందంతా నిజమేనా? తమ్ముడు అక్కడ అందరి దగ్గర అప్పులు చేశాడా? డబ్బు తగిలేసి చదువు మానేసి షికార్లు చేస్తున్నాడా? ఏంటిదంతా? అప్పులు వాళ్ళు తన్ను ఆపేశారా? నాకు అసలు ఈ విషయాలేవి ఎందుకు చెప్పట్లేదు పిన్ని? నేను మీకు ప్రతి నెల డబ్బులు పంపుతూనే ఉన్నాను కదా వాడి చదువు కోసం. అసలు ఆ డబ్బంతా ఏమైనట్టు? అది ఏం లేదు వంశీ, అనామిక చెప్పినంత సీరియస్ విషయం ఏం కాదు. ఏదో ఒకళ్ళ దగ్గర డబ్బు తీసుకున్నట్ట అత్యవసరమై, కానీ మళ్ళీ తిరిగి ఇవ్వాలంటే అనుకోకుండా అది ఖర్చు అయిపోయింది. ఏదో కాలేజీలో చదువుకునే పిల్లలు కదా వంశీ, వాళ్ళ సరదాలు వాళ్ళకు ఉంటాయి. అందరూ పార్టీ ఇచ్చేసరికి తను కూడా ఇవ్వాలని అనుకున్నాడు. దాంతో డబ్బంతా ఖర్చు అయిపోయింది. ఇప్పుడు ఆ డబ్బు ఇస్తే తప్ప మళ్ళీ పంపించమని అంటున్నారట. అదే మేమిద్దరం మాట్లాడుకుంటున్నాం. అనామిక అది విని కొంచెం తప్పుగా అర్థం చేసుకున్నట్టుంది. ఆ అయినా ఆ విషయం నీతో చెప్పాలంటే నువ్వు ఎలా అనుకుంటావో అని మేమిద్దరం ఏం చెప్పలేకపోయాం. నేను అనుకునేది ఏంటి పిన్ని, కానీ వాడిలా చదువు మానేసి షికార్లు సరదాలు అని తిరగడం మాత్రం కరెక్ట్ కాదు. వెంటనే వాడికి కావాల్సిన డబ్బు అరేంజ్ చేస్తాను. వాళ్ళకి ఇచ్చేసి వాడిని వచ్చేయమనండి. ఇక్కడే చదువుకోవచ్చు. మనకి దూరంగా ఉంటే వాడు పాడైపోతున్నాడేమో అనిపిస్తోంది. బాధ్యతగా ఉండడం తెలియాలి కానీ ఇలా డబ్బు వృధాగా ఖర్చు పెట్టడం మంచిది కాదు పిన్ని. వాడు ఇక్కడికి వచ్చేయడమే మంచిది. ఎలాగూ చదువు చాలా వరకు పూర్తయిపోయిందిగా. అసలు ముందు వాడు వస్తే వాడేం వెలగబెడుతున్నాడో మనకు కూడా తెలుస్తుంది. ఈసారికి నేను డబ్బు అరేంజ్ చేస్తాను. కానీ ఇకపై వాడు ఏదైనా పిచ్చి వేషాలు వేస్తే మాత్రం నేను ఊరుకోను పిన్ని. ఆ అసలు ఆ అనుమానమే లేదు వంశీ, వాడు అలాంటి వాడు కాదు. నీకు తెలీదా? ఏదో ఈసారి పొరపాటుగా జరిగిందంతే. నేను నీ మాటగా తనకి విషయాలన్నీ చెప్తాను. వచ్చిన తర్వాత నువ్వే చెప్తూ గాని. మొత్తానికి ఇది నన్ను ఇరికించేసింది. డబ్బైతే వచ్చిందిలే కానీ వంశీ దగ్గర నా పరువు నా కొడుకు పరువు తీసేసింది. అసలు ఇది ఇవన్నీ విషయాలు ఎలా తెలుసుకున్నట్టు? దీని మీద కొంచెం ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి.
అనామిక, జరిగింది ఏదైనా కావచ్చు, కానీ నీ ప్రవర్తన కూడా నాకు నచ్చలేదు. ఏదో నీతో కొంచెం నేను మాట్లాడుతున్నానన్న ఉద్దేశంతో నువ్వు ఎలా అయినా ప్రవర్తించవచ్చు అనే ఉద్దేశం నీకు వచ్చుంటే వెంటనే అది తీసేయి. ఏదైనా మా పిన్నితో నువ్వు ఇలా మాట్లాడి ఉండకూడదు. నేను ఇది ఎప్పటికీ క్షమించలేను. నీకు తెలీదు, మా అమ్మ నాన్న నా ఊహ తెలియక ముందే చనిపోయారు. వాళ్ళ జ్ఞాపకాలతో ఎవరూ లేక ఒంటరివాడిగా బతుకుతున్న నన్ను పిన్ని బాబాయ్ చేరదీశారు. నేను హాస్టల్లో ఉండి చదువుకునేవాణ్ణి. అయినా నన్ను చూడడానికి ప్రతి పది రోజులకు ఒకసారి వచ్చేవారు. నాకు ఎన్ని తీసుకొచ్చేవారు లెక్కలేదు. ఇక్కడ కంపెనీని, బిజినెస్ని జాగ్రత్తగా చూసుకున్నారు. వాళ్ళకి నేనంటే ప్రాణం, తమ్ముడి కంటే కూడా. ఈ విషయాలేవి నీకు తెలియవు. ఏదైనా పెద్దలతో మర్యాదగా ఉండడం తప్పనిసరి. అలాంటిది నువ్వు పిన్నితో అంత గట్టిగా అలా ఎలా మాట్లాడగలిగావు? నిన్నలా నేను ఎప్పుడూ ఊహించుకోలేదు. నాకు నచ్చలేదు.
ఏంటి మీరు కూడా నన్నే అంటున్నారా? అసలు నేను అత్తయ్యతో ఏమీ అనలేదు. కేవలం మీ తమ్ముడు గురించి అడిగినందుకే అత్తయ్య నాపై చాలా అరిచారు. అది కాక నేను చేసే పనుల గురించి కూడా. అసలు మీ తమ్ముడు ఇలా చేస్తూ ఉంటే కనీసం మీకు చెప్పాల్సిన పని లేదా చెప్పండి? మిమ్మల్ని బాగా చూసుకున్నారని మీరు అనుకుంటున్నారు, కానీ అదే సమయంలో ఈ ఇంట్లో ఉండి ఈ మొత్తం ఆస్తిని వాళ్ళు కూడా అనుభవించారు. మీ తమ్ముడి కోసం కూడా బోలెడంత ఖర్చు పెట్టారు. అవన్నీ మీకెందుకు కనిపించవు? మీరే చెప్తున్నారు మీరు హాస్టల్లో ఉన్నారని. అంటే ఇక్కడ హాయిగా ఈ ఆస్తిని అంతస్తుని అనుభవిస్తూ ఉన్నది వాళ్ళ ముగ్గురే కదా. నిజానికి అప్పుడప్పుడు మీకు కనిపించి పలకరించడంలో అంత గొప్పే ఉంది. అయినా నేను ఎవరిని ఏమీ అనడం లేదు. ఇలా కూడా ఆలోచించి చూడాలి కదా అంటున్నాను.
ఎనఫ్ అనామిక, నేను నీకు విలువిస్తున్నాను కాబట్టే ఇంతసేపు మాట్లాడాను. కానీ దాని అర్థం నువ్వు ఏం మాట్లాడినా ఒప్పుకుంటానని మాత్రం కాదు. మా పిన్ని గురించి బాబాయ్ గురించి అలా ఎప్పుడూ మాట్లాడుకు. గుర్తుపెట్టుకో, నువ్వు వార్నింగ్ అనుకుంటావో లేదా మరేదైనా అనుకుంటావో, ఇదే నీకు చెప్తున్నాను. వాళ్ళ గురించి ఎప్పుడూ తప్పుగా చెప్పకు. మీనా కూడా ఇలాంటి ప్రయత్నం ఎప్పుడూ చేయలేదు. ఒకటి రెండు సార్లు తను నాతో గట్టిగా మాట్లాడితే తననే ఊరుకోలేదు నేను. అలాంటిది నిన్ను మాత్రం ఎలా ఊరుకుంటాననుకున్నావు?
వంశీకి చాలా కోపం వచ్చింది. అలాగే కోపంగా అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతాడు. అనామిక ఇదంతా ఊహించిందే. కానీ వంశీలో ఏదో ఒక విధమైన మార్పు రావడం కోసం అలా చెప్పింది అనామిక.
మరుసటి రోజు ఉదయం పొద్దున్నే అనామిక కోసం వెతుకుతాడు వంశీ. అనామిక తనకు నిజానికి బాగా అలవాటు పడిపోయింది. రాత్రి తనను తిట్టిన విషయం గుర్తొచ్చింది. ఆ కోపంతోనే తనకు కనపడకుండా ఎక్కడైనా ఉందేమో అనుకుంటాడు. ఇల్లంతా వెతుకుతాడు, ఎక్కడా కనిపించదు. పిన్నిని అడిగితే తను కూడా తెలియదని చెప్తుంది. పొద్దున్నే తనకు కూడా చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోయిందా అని కంగారు పడతాడు వంశీ. ఇక చుట్టుపక్కల ఎక్కడైనా కనిపిస్తుందేమో అన్న ఉద్దేశంతో అన్ని చోట్ల వెతుకుతాడు. కానీ తను ఎక్కడా కనిపించడం లేదు.
తనకు నేను తిట్టానని కోపం వచ్చిందా? అసలు అనామిక కనపడకపోతే నాకేమీ తోచడం లేదు. ఏమైపోయింది? ఎవరికి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోయినట్టు? I'm sorry Anamika, please. ఏదో కోపంలో గట్టిగా నాలుగు మాటలు అనేశాను. నీ ఉద్దేశం నువ్వు చెప్పడంలో తప్పు లేదులే. నేనే ఎక్కువగా రియాక్ట్ అయినట్టున్నాను. ప్లీజ్, ఎక్కడున్నావో తొందరగా తిరిగిరా. నేను నువ్వు కనిపించట్లేదు అన్న ఊహ కూడా భరించలేకపోతున్నాను. భగవంతుడా, నేను కోరుకున్న అమ్మాయిని నాకు దూరం చేసావు. ఇప్పుడు నా జీవితంలోకి వచ్చిన అమ్మాయితోనైనా నన్ను బ్రతకనివ్వవా?
కథ నిడివి పెరగడం వలన రెండో భాగంలో పూర్తవుతుందనుకున్న కథ మూడో భాగానికి చేరుకుంది. అయితే ఈ కథ ముగింపు తెలియాలంటే వచ్చే భాగం వరకు ఎదురు చూడాల్సిందే. కథ నచ్చింది కదూ? అయితే తప్పకుండా లైక్ చేసేయండి. మరి ఇంకెన్నో మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ చివరి భాగంలో మళ్ళీ కలుద్దాం.